జై గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరం ఉత్తరాయణము, హేమంత ఋతువు, పుష్యమాసము, మంగళవారము. తేదీ ఆరవ తారీఖు రెండవ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము. సూర్యోదయం ఉదయం ఆరు గంటల నలభై ఏడు నిమిషములకు, సూర్యాస్తమం సాయంత్రం ఆరు గంటల ఏడు నిమిషములకు. తిథి సూర్యోదయకాల తిథి కృష్ణపక్ష ఏకాదశి. ఏకాదశి ఈరోజు నాలుగు గంటల తొమ్మిది నిమిషాలు పిఎం వరకు, తదుపరి ద్వాదశి. నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం ఈరోజు ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి మూలా నక్షత్రం. చంద్రరాశి వృశ్చిక రాశి. వర్జము ఈరోజు మూడు గంటల పదమూడు నిమిషాలు పిఎం నుండి ఈరోజు నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలు పిఎం వరకు. దుర్ముహూర్తము తొమ్మిది గంటల మూడు నిమిషాలు ఏఎం నుండి తొమ్మిది గంటల నలభై ఎనిమిది నిమిషాలు ఏఎం వరకు, మరియు పదకొండు గంటల పదకొండు నిమిషాలు పిఎం నుండి పన్నెండు గంటల ఒక నిమిషం ఏఎం వరకు. రాహుకాలము మూడు గంటల పదిహేడు నిమిషాలు పిఎం నుండి నాలుగు గంటల నలభై రెండు నిమిషాలు పిఎం వరకు. అమృత గడియలు లేవు. యోగము వ్యాఘాత యోగము ఈరోజు ఎనిమిది గంటల యాభై నిమిషాలు ఏఎం వరకు, తదుపరి హర్షణ యోగము. కరణం భవకరణం ఈరోజు నాలుగు గంటల యాభై నాలుగు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి బాలవకరణము. నక్షత్రం పాదాల వారీగా జ్యేష్ఠ నక్షత్రం మూడవ పాదం ఈరోజు ఒంటి గంట నలభై ఐదు నిమిషాలు ఏఎం వరకు, జ్యేష్ఠ నాలుగో పాదం ఈరోజు ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాలు ఏఎం వరకు, మూలా నక్షత్రం ఒకటో పాదం ఈరోజు ఒంటి గంట ఇరవై మూడు నిమిషాలు పిఎం వరకు, మూలా నక్షత్రం రెండో పాదం ఈరోజు ఏడు గంటల ఎనిమిది నిమిషాలు పిఎం వరకు. సూర్యరాశి మకర రాశి. అశుభ సమయములు గుళిక కాలము పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాలు పిఎం నుండి ఒంటి గంట యాభై రెండు నిమిషాలు పిఎం వరకు. యమగండ కాలము తొమ్మిది గంటల ముప్పై ఏడు నిమిషాలు ఏఎం నుండి పదకొండు గంటల రెండు నిమిషాలు ఏఎం వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తమములు చంద్రోదయము మూడు గంటల పదిహేను నిమిషాలు ఏఎం, చంద్రాస్తము రెండు గంటల ప రెండు గంటల పంతొమ్మిది నిమిషాలు పిఎం. దిన ప్రమాణం పదకొండు గంటల పంతొమ్మిది నిమిషములు. అభిజిత్ సమయము పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాలు పిఎం. రాత్రి ప్రమాణం పన్నెండు గంటల నలభై నిమిషములు. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసము, పాతాళం అశుభము, హోమాహుతి రాహు, శివవాసం కైలాసం, గౌరవం ఆనందము. ప్రయాణాలకు దిశసుల ఉత్తర దిశ. మంగళవారం ఉత్తర దిశకు ప్రయాణించకుండా ఉండాలి. తప్పనిసరి చేయవలసి వస్తే బెల్లం తిని ఇంటి నుంచి బయలుదేరండి. తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. ఇక్కడ మనకు ఉదయం ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాలు ఏఎం వరకు ఉన్నటువంటి తారాబలం ప్రకారం ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి జన్మతార మంచిది కాదు. అశ్విని మకముల వారికి పరమిత్రతార మంచిది. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి మిత్రతార మంచిది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి నైదన తార మంచిది కాదు. రోహిణి హస్త శ్రవణం వారికి సాధన తార మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి ప్రత్యక్తార మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి క్షేమతార మంచిది. పునర్వసు శాఖ పూర్వభద్ర వారికి విపత్తార కనుక మంచిది కాదు. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి సంపత్తార కనుక మంచిది. మరి ఏడు ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాల తర్వాత ఉదయము ఉన్నటువంటి తారాబలము అశ్విని మకమూల వారికి జన్మతార మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి పరమిత్రతార కనుక మంచిది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి మిత్రతార కనుక మంచిది. అదేవిధంగా రోహిణి, హస్త, శ్రవణం వారికి నైదన తార కనుక మంచిది కాదు. మృగశిర, చిత్త, ధనిష్ట వారికి సాధన తార మంచిది. ఆరుద్ర, స్వాతి, శతభిషం వారికి ప్రత్యక్ తార కనుక మంచిది కాదు. పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర వారికి క్షేమతార మంచిది. పుష్యమి, అనురాధ, ఉత్తర భాద్ర వారికి విపత్తార కనుక మంచిది కాదు. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి వారికి సంపత్తార మంచిది. మరి చంద్రబలం కలిగిన రాశులు వృషభం, మిథున, కర్కాటక, కన్యా, తుల, వృశ్చిక, మకర, కుంభ, మీన రాశుల వారికి చంద్రబలం కలిగి ఉన్నారు. అదేవిధంగా మేషరాశి వారికి అష్టమ చంద్రుడు, సింహరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, ధనుసు రాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములకు దూర ప్రయాణాలకు దూరంగా ఉండాలి. గాతవారము ఈరోజు మకర గాతవారం ఈరోజు మకర రాశి వారికి కనుక నూతన వస్త్రములు ధరించుట, నూతన ఆభరణం ధరించుట, నూతన వాహనం కొన్నప్పుడు మొదటిసారి నడుపుట, నూతన గృహప్రవేశం కూడా చేయకూడదు. దూర ప్రయాణాలు కూడా చేయకూడదు. మరి దూర ప్రయాణాలు తప్పనిసరి చేయవలసి వచ్చినప్పుడు ఆహారం ఏదైనా ఆహారాన్ని ఇంటికి తీసుకొని ఇంటి నుంచి బయలుదేరవలసిందిగా శాస్త్రవచనం. ఇలా ప్రతినిత్యం మనం అందిస్తున్నటువంటి నిత్య పంచాంగం, శుభ అశుభ సమయములు, వర్జ దుర్ముహూర్తములను తెలియజేస్తున్నాము. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై గురుదత్త, జై కాళీ.